Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy, I'm positive. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, అందుతాయి. ఓకేనా? మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? నవంబర్ మంత్లోకి మనం ఎంటర్ అయిపోయి ఉన్నాము. నా intuition ప్రకారము ఈ నెలలో మేజర్ మేజర్గా మీకు ఏదో అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఇన్సిడెంట్ ఏదో జరగబోతా ఉన్నాయి. సో అవి ఏంటి అనేది త్రూ this reading ద్వారా చూద్దాము. నాకైతే నా ఇంట్యూషన్కి ఈ మంత్ ప్రెడిక్షన్ చేయమని వస్తుంది. ఈ మంత్ ఎలా ఉంటుంది, బ్లెస్సింగ్స్ ఏంటి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏమేమి ఆటంకాలు, అడ్డంకులు, అబ్స్టకిల్స్ రాబోతూ ఉన్నాయి, ఏమేమి బ్లెస్సింగ్స్ రాబోతూ ఉన్నాయి, ఎవరెవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎక్సెట్రా ఎక్సెట్రా. అసలు ఏం జరుగుతుంది ఈ మంత్, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనేది చూద్దాము. అది పాజిటివ్ నెగిటివ్ ఏదొచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి తప్ప భయపడిపోవడమో లేకపోతే డిస్కరేజ్ అవ్వడమో వద్దు. జరిగేది ఎట్లాగూ జరగక మాందు. కాకపోతే మేజర్గా ఇదే జరగబోయేది మనకి divine బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడు, మన సంకల్పం గట్టిగా ఉన్నప్పుడు, ధైర్యంగా ఆ divine కి మనం అంతా సరెండర్ చేసేసి, అంతా నీ చిత్తం నాయనా, నువ్వు ఏది నడిపిస్తావు నడిపించు, అందరం హ్యాపీగా ఉండేటట్టు ఆశీర్వదించు, బస్ ఇది అనుకొని వదిలేసేయండి. వినండి, కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తలు మీరు మీ చేతుల్లో ఉన్నంత వరకు మీరు జాగ్రత్తలు పాటించండి. ఓకేనా? అంతేగాని డిసప్పాయింట్ అవ్వడం, డిక్రేజ్ అవ్వడం ఇవి చేయొద్దు. ఓకేనా? Be strong. ఎప్పుడు చెప్పేదే కదా, బీ స్ట్రాంగ్. రైట్, చూద్దామా? మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి మా. మేజర్గా please angels, please guide me. మేజర్గా మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈ నవంబర్ మంత్ ఎలా గడవబోతా ఉంది. అట్ the same time వీలైతే ఈరోజు లైవ్లో నవంబర్ మంత్ రాసుల ప్రకారం ప్రిడిక్షన్ చేయడం చేయడానికి ట్రై చేస్తాను. లేదు అనంటే video ద్వారా అయినా చేసి పెట్టడము చూస్తాను. ఓకేనా? Please angels, please guide me. ఈ మంత్, ఈ నవంబర్ మంత్ మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది, ఏంటి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ విషయాల్లో మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారు, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి. ఓకేనా? చూద్దాం.
Occupation. Hmm. Clarify చేస్తూ మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. ప్లీజ్ ఏంజల్స్, ఇంకా ఈ మంత్లో ఏం community, adjudication, privileged lady, gift, despair, wow, great fortune, సంతోషం, <laughs> false person, expectation, bottom energy, wealthy man, imprisonment, change, bottom energy, thief. ఇవి కూడా తీసుకుంటాను. ఓకేనా? అవసరాన్ని బట్టి క్లారిఫై చేస్తూ మాట్లాడతా, చూద్దాం. మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉన్నానమ్మా. Please angels, please guide me. Guys, mostly ఈ మంత్ నవంబర్ ట్వంటీ ఫస్ట్ నా బర్త్డే ఉంది కదా. సో బర్త్డే సందర్భంగా ఆఫర్ ఏదన్నా పెట్టమని అడుగుతున్నారు. సో మీ మాట నేను ఎందుకు కాదనాలి, నేను మీకు త్వరలో అనౌన్స్ చేస్తాను. ఓకేనా? రీడింగ్స్ పరంగా కానీ లేకపోతే ఏదన్నా క్విజ్ లాగా పెట్టి దాంట్లో గెలిచిన వాళ్ళకి ఏదన్నా ప్రైజ్ అనౌన్స్ చేయడం కానీ అలా చేద్దాము అనుకుంటున్నాను. బట్ ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, మనం పుట్టి పీకిందేమి లేదు. అలాంటిది ఏదో పెద్ద తోపుల తురుముల్లాగా పెద్ద దీనికో సెలబ్రేషను నాకు అలానే అనిపిస్తా ఉంటదనమాట. నేను అందుకే బ- నా బర్త్డేకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వను నేను. అంటే ఆ రోజు కాకపోతే ఏంటంటే ఇంకోటి సేమ్ డే నవంబర్ ట్వంటీ ఫస్టే నా birthday, that too my marriage day కూడా. ఓకేనా? అందువల్ల సెలబ్రేట్ చేసుకోవడమే. ఇంట్లో వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళ సంతోషం కోసం. యాక్చువల్గా నాకైతే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. మ్యారేజ్ యానివర్సరీ అయితే చేస్తాను, కానీ నా బర్త్డేకి ఎందుకో అంత మిగతా వాళ్ళు చేస్తారు నాకు. సరే, ఏదైనా నేనేమి అనౌన్స్ చేయదలుచుకోలేదు ఈసారి. కాకపోతే మెసేజ్లు వస్తూ ఉన్నాయి. నాకంటే మీరు ఎక్కువ గుర్తుపెట్టుకున్నారు నా బర్త్డే. చాలా హ్యాపీగా అనిపించింది మీరు మెసేజ్లు చేస్తుంటే. కొంతమంది అయితే లాస్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్కే నాకు మెసేజ్లు పెట్టేశారనమాట. అంటే అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ అనుకొని వన్ మంత్ ముందే పెట్టేశారనమాట. అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నాకు ఎంగేజ్మెంట్ అయిన డేట్ అనమాట అది. సీక్రెట్ రివీల్ చేసేస్తున్నా, ఓకేనా? సరే, పర్సనల్స్ ఎప్పుడూ నేను అంత ఇష్టపడను చెప్పుకోవడానికి. ఎనీవే సరే, leave it. Please angels, please clarify this occupation here. Why is this occupation? Page of Pentacles. ఇక్కడ ఈరోజు ఈ మంత్లో మీరు ఏదన్నా ప్రొఫెషన్లో ఉన్నా, ఏదన్నా బిజినెస్ దీంట్లో ఉన్నా, లేదా మీరు ఏ వృత్తి అయితే చేస్తున్నారో ఆ వృత్తిలో ఒక ప్లాన్ ప్రకారం ఇప్పటి నుంచే ఒక ప్లాన్ చేసుకోండి. ఈ మంత్లో మీ గోల్ ఏదో సెట్ చేసుకోండి. ఈ ప్రాజెక్టు ఈ మంత్లో ఇది కంప్లీట్ అయిపోవాలి, ఈ టైం కల్లా కంప్లీట్ అయిపోవాలి. మీ గోల్ గోల్ ఓరియంటెడ్గా ఉంటారు. అది చిన్న చిన్న గోల్స్ అయినా సరే, ఆ లక్ష్యాలైనా సరే పెట్టుకొని గోల్ ఓరియంటెడ్గా ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటూ వెళ్ళండి. ఆక్యుపేషన్, వృత్తి వృత్తికి సంబంధించిన వాటిల్లో. ఓకేనా? ఎందుకనంటే king of pentacles strong strong foundation ఉంటుందన్నమాట. అంటే ఫైనాన్షియల్లీ చాలా చాలా అచీవ్మెంట్ ఉంటుంది ఈ మంత్. మీరు ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళారు అని అంటే చాలా అచీవ్మెంట్ ఉంటుంది. మీ లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతారు అన్ని రకాలుగా. అది జాబ్ కానీ, బిజినెస్ కానీ, whatever it may be. ఓకేనా? అండ్ ఇక్కడ ఒకసారి ఫస్ట్ నెంబర్స్ అవి చెప్పేస్తాను. అంటే మీకు మీ పర్సన్కి సంబంధించిన నెంబర్స్ కావచ్చు, లేదా మీకు సంబంధించిన నెంబర్స్ కావచ్చు, లేకపోతే మీకు జాబ్ వచ్చిన డేటో, లేకపోతే మీ పర్సన్ సారీ మీ పర్సనల్ లైఫ్కి సంబంధించిన ఎనర్జీస్లో ఈ డేట్లు కావచ్చు, ఈ నెంబర్స్ కావచ్చు, మీకు అప్లికబుల్ అవుతాయి. చూసుకోండి. Thirty two, thirty four, thirty nine, twenty four, thirty one, thirty, twenty nine, thirteen, one three, three, again three, ten, twelve, seven, forty three, twenty one, seventy one, twenty three, two, twenty six, twenty eight, nine, eight, one, forty two, six. ఈ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అది దేనికి సంబంధించిందో మీరు అప్లికబుల్ చేసుకోవచ్చు. అది మీ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీకు జాబ్ వచ్చిన డేట్ కావచ్చు, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేసిన డేట్ కావచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ నెంబర్స్లో ఒకటి కావచ్చు. ఓకేనా? అండ్ సరే, నేను ఇంకోటి కూడా చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే second community. Why is this community angels? ఎవరో ఈ మంత్లో మీ లైఫ్లో నుంచి పాస్ట్లో వెళ్ళిపోయిన పర్సను, తప్పిపోయిన పర్సను, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీకు దొరికి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం కనపడుతుంది. ఇది ఎవరికో పర్టికులర్ పీపుల్కి మాత్రమే ఈ ఎనర్జీస్, పర్టికులర్ పీపుల్కి మాత్రమే, అందరికీ కాదు. అది మీ పిల్లలు పాస్ట్లోనో లేకపోతే మీ మదరు మైండ్ సరిగా లేని ఎవరో మీ లైఫ్లో నుంచి పాస్ట్లో వెళ్ళిపోయి ఉన్న పర్సను ఈ మంత్లో తిరిగి వచ్చే అవకాశం కనపడుతుంది, దొరికే అవకాశం కనపడుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. వద్దు అనుకోని మీరు వద్దనుకొని వెళ్ళిపోయిన పర్సను అది మీ పర్సన్ కూడా కావచ్చు. మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్ ఎవరో మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం కనపడుతుంది. ఓకేనా? దట్టు వృషభ రాశి ఎనర్జీ ఎక్కువ కనపడుతుంది. వృషభ రాశి.
మిమ్మల్ని వద్దు అని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం కనపడుతుంది. Right. Why is this adjudication here angels? Magician. ఇక్కడ ఎవరి లైఫ్లోనో పాస్ట్లో నుంచో ఎస్ పాస్ట్లో నుంచో కోర్ట్ ఇష్యూస్ ఏదైనా జరుగుతూ ఉంటే, wife and husband issues, divorce issues ఏదైనా జరుగుతూ ఉంటే, వాళ్ళు చాలా వాళ్ళతో మీరు చాలా మ్యానిపులేటివ్గా, తెలివిగా, షార్ప్గా బిహేవ్ చేసి మళ్ళీ మీ ఫ్యామిలీ ఒకటయ్యే అవకాశం కనపడుతుంది. డివోర్స్ నుంచి బయటపడి డివోర్స్ జరగకుండా మీకు ఫేవర్గా జరిగే అవకాశం కనపడుతుంది. ఓకేనా? కోర్టు నుంచి మీకు ఫేవర్గా ఏదో జరిగే అవకాశం కనపడుతుంది మీ తెలివితేటలతోటి. అది పాజిటివ్ ఆర్ నెగిటివ్, మీరు ఏదనుకుంటే అది. నాకు డివోర్స్ కావాలి అనుకుంటున్నారా? అవుతుంది. లేదు వద్దు, ఒకరా కావాలి అని మీరు వద్దు అనుకుంటున్నారా? అది స్టాప్ అయిపోతుంది. మళ్ళీ మీ ఫ్యామిలీతో మీరు కలుస్తారు అనేది కనపడుతుంది. ఇట్లాంటి టూ సిచ్యువేషన్స్లో ఏదైనా మీ సైడ్ ఏదైతే ఉందో మీరు ఒక చాకచక్యంతో, ఒక తెలివితేటలతోటి, టాలెంట్ తోటి యాక్షన్ తీసుకుంటారు. ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఆ యాక్షన్లో సక్సెస్ అవుతారు. ఓకేనా? గురువు గారి బ్లెస్సింగ్స్ చాలా ఉన్నాయన్నమాట మీకు. ఇక్కడ ఎవరిది రైట్ అయితే, ఎవరి వైపు న్యాయం ఉందో వాళ్ళకి ఈ మంత్లో పాజిటివ్ అవుట్కమ్ వస్తుంది. ఓకేనా? క్లియరా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీ తొందరపాటు యాక్షన్స్ వల్ల, మీరు తెలివితో చేసే యాక్షన్స్ వల్ల కొన్ని కొన్ని ఈ మంత్లో కొందరి విషయంలో ఇది కోర్టు దాకా వెళ్ళే అవకాశం కనపడుతుంది. అంటే వెహికల్కి సంబంధించా, లేకపోతే ఫ్యామిలీకి సంబంధించా? అంటే వెహికల్కి సంబంధించి అంటే ఎవరో వచ్చి మిమ్మల్ని కొట్టడము, వెహికల్కి తగిలించడము, లేకపోతే మీరే వెళ్ళి అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ ఇన్సిడెంట్ జరగడము, ఈ విషయాల్లో చిన్న చిన్న కోర్ట్ ఇష్యూస్ జరిగే అవకాశం కనపడుతుంది. ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. యాక్షన్స్ క్లారిటీ తోటి ముందుకు వెళ్ళండి అనేది కనపడుతుంది. Why is this wealthy man here angels? <chuckles> Wealthy మ్యాన్ని clarify చేస్తూ అదే కార్డ్ వచ్చింది, కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ చెప్పాను కదా, డ్యామ్ షూర్గా ఈ మంత్లో డబ్బుకైతే ఎటువంటి డోకా ఉండదు. ఎట్లా అంటే ఫస్ట్ కార్డ్ అదే వచ్చింది. మీరు ఒక ప్లానింగ్, ప్లాటింగ్ తోటి గోల్ ఓరియంటెడ్గా మీకు చిన్న ఆఫరే మీకు మీ లైఫ్‌లోకి ఆపర్చునిటీ వచ్చినా కూడా అందిపుచ్చుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మిమ్మల్ని ఎక్కడికో తీసుకుపోతుంది. మీరు ఈ తీసుకునే ఈ యాక్షను, ఈ స్టెప్పు, మీ ప్లానింగ్, మీ మీ చిన్న చిన్న స్ట్రాటజీస్ వల్ల మీరు ఇంక వెనక్కి తిరిగి తీ- చూసుకోవాల్సిన అవసరం లేనంత ఫైనాన్షియల్ అచీవ్మెంట్ని తెచ్చిపెడుతుంది. ఓకేనా? మొండిగా మొండిగా వెళ్ళిపోతారు. వెళ్ళండి, మీకంటూ మీకు ఒక ఫౌండేషన్ని క్రియేట్ చేసుకోండి. అట్ the same time మీ లైఫ్లో నుంచి ఎవరైతే ఫైనాన్షియల్గా డౌన్గా ఉండి మీ బాధ్యత తీసుకోలేక మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినారో, లేదా మీ అది మీ హస్బెండ్ కావచ్చు, వైఫ్ కావచ్చు, కెరీర్ పరంగా ఎవరైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో వాళ్ళకి ఒక ఫౌండేషన్ అనేది మీరు బిల్డప్ చేసుకోగలుగుతారు. స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది బిల్డప్ చేసుకోగలుగుతారు. ఫైనాన్షియల్గా ఆల్రెడీ జాబ్ చేస్తున్నా లేకపోతే బిజినెస్ చేస్తున్న వాళ్ళు సమ్ ప్లానింగ్స్ ద్వారా చాలా గట్టి ఫౌండేషన్ని, గట్టి ఎర్నింగ్స్ని సంపాదించగలుగుతారు. ఓకేనా? ఎవరైతే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి మొండితనంగా నా కెరీర్ మీద నేను నిలబడి చూపిస్తా, నేను నా కాళ్ళ మీద నిలబడి ఒక ఫౌండేషన్ ఏర్పరచుకున్న తర్వాత నేను ఈ లైఫ్లోకి వచ్చి కమిట్మెంట్ ఇస్తాను అని ఎవరైతే చెప్పి వెళ్ళిపోయినారో వాళ్ళు కూడా మీ లైఫ్లోకి తిరిగి వచ్చి మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశమే ఎక్కువ కనపడుతుంది. చాలా ఈ మంత్ చాలా బాగుందమ్మా అందరికీ. ఈ మంత్ చాలా బాగుంది. మేజర్ బ్లెస్సింగ్స్ వచ్చినాయి. Very good. Privileged lady. Why is here angels? Eight of pentacles. ఎంత హార్డ్ వర్క్ చేస్తారో మీరు, దాని సెల్ఫ్ ఫోకస్డ్లో ఉంటారు. అంటే మీ డిటర్మినేషను, మీ ఫోకస్ అంతా మీ స్టడీస్ మీద, మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ మీదే ఎక్కువ ఉంటుంది. ఓకేనా? కష్టపడతారు, చాలా కష్టపడతారు. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడానికి, మీ కాళ్ళ మీద మీరు ఓన్గా నిలబడడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తారు, డెడికేషన్గా చేస్తారు. Very good. దానికి తగ్గ రివార్డ్స్ కూడా మీకు అందబోతున్నాయి. ఓకేనా? ఇప్పటిదాకా ఏదైతే మీరు స్ట్రాంగ్ డిటర్మినేషన్ తోటి హార్డ్ వర్క్ చేస్తూ వచ్చారో దానికి తగ్గ రివార్డ్స్ కూడా ఈ మంత్లో మీరు అందుకోబోతున్నారు. ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకుంటూ వెళ్ళండి. All the best. Very good energy. చూడండి, బాటమ్ ఎనర్జీ సన్ ఎనర్జీ వచ్చింది. హ్యాపీనెస్ చాలా ఎక్కువ ఈ మంత్ బాగుంది. Right. Why is this gift here angels? Ten of pentacles. Money, money, more money, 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 more money, ఇదే వస్తుంది మీకు. అసలు గిఫ్ట్ వచ్చేదే ఫ్యామిలీ స్టెబిలిటీ, ఒక హై గెయిన్స్ మీరు అందుకోబోతున్నారు. వెరీ గుడ్ మా, వెరీ గుడ్. హై గెయిన్స్ అందుకోబోతున్నారు. మీకు ఎవరో ఒకరి ద్వారా, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారానో, లేకపోతే మీ ఫ్యామిలీకి ఏదో ఒక గిఫ్ట్ రూపంలో ఏదో రాబోతా ఉంది ఎవరో ఒకరి ద్వారా. లేదా అది ఏంటి అని అంటే మీ మీకు మీ చేసిన హార్డ్ వర్క్కి ఒక గిఫ్ట్ రూపంలో గెయిన్స్ అనేది, గెయిన్స్ అంటే రాబడి, లాభం, హై రాబడి రాబోతా ఉంది. లేదా ఫ్యామిలీలో ఒక మీకు ఒక అప్రిషియేషను, మీకు ఒక మంచి వాల్యూ, మీరు ఒక ఇంపార్టెన్స్ వ్యక్తిగా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండబోతారు ఈ మంత్. మీ హార్డ్ వర్క్ అంతగా ఎఫర్ట్స్ ఫలితాన్ని ఇస్తుంది. Why is this despair here angels? Queen of Swords. But ఇక్కడ జుడిషన్ జుడికేషన్ నుంచి దాని కిందనే డిస్పైర్ ఉంది. ఏంటంటే ఇక్కడ మేబీ ఎవరితో అయితే మీకు డిస్ప్యూట్స్ ఉన్నాయో ఆ లేడీ విషయంలో ఆర్ జెంట్ విషయంలో చెప్పాను కదా, మ్యానిపులేట్ మ్యానిపులేషన్స్గా ఉంటారు అని చెప్పేసి అని వాళ్ళు మైండ్ గేమ్స్ ఆడే అవకాశం కనపడుతుంది. కానీ వాళ్ళ ఆ టైంలో కొంచెం మీరు డెస్పిరేషన్గా ఫీల్ అవుతారు, సాడ్గా ఫీల్ అవుతారు. కానీ మళ్ళీ మీ తెలివితేటలతో దాన్ని ఓవర్కమ్ చేసుకోగలుగుతారు, నో ప్రాబ్లం. కానీ స్ట్రెస్ అయితే తీసుకుంటారు. Five of cups, disappointment, regret. అంటే రిగ్రెట్ దేనికి? ఒకవేళ ఈ రిలేషన్లో మళ్ళీ ఇద్దరు కలుసుకునే అవకాశం ఉంటే అలాంటప్పుడు వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అయ్యే అవకాశం కనపడుతుంది. జడ్జ్మెంట్ మీకు ఫేవర్గా ఇచ్చినప్పుడు వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు అనేది కనపడుతుంది. ఆ విషయంలో కొంచెం తప్ప మిగతా మీరు స్ట్రాంగ్గానే ఉంటారు. మేబీ కొంతమంది విషయంలో ఇది పర్టికులర్గా సినారియో చెప్తున్నాను. Some widow lady or single parent విషయంలో కొంచెం సఫర్ అవుతారు. ఇంకొంతమంది విషయంలో ఈ లేడీ చాలా ఆనెస్ట్గా, చాలా కట్ త్రూగా, బోల్డ్గా మాట్లాడే పర్సన్. చాలా రూడ్ బిహేవియర్ వల్ల మీరు హర్ట్ అవుతారు. ఓకేనా? అది ఎవరైనా కావచ్చు, మీ పర్సనే కాదు, ఎవరైనా కావచ్చు. Right. Imprisonment, why is here angels? Hierophant, six of wands. ఎవరికో ఎవరో గైడెన్స్ తీసుకొని మీరు మ్యారిటల్ లైఫ్లో మ్యారిటల్ లైఫ్లోనో లేకపోతే సొసైటీ పరంగానో జాబ్ పరంగానో మీ వల్ల ఎవరికి కానీ ఎవరి వల్లనో మీకు కానీ ఇది జరగకూడదని కోరుకుంటున్నాను. ఆహ్, పోలీస్ స్టేషను, జైలు ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి. సో, జాగ్రత్తగా ఉండండి. యెస్. దీని మూలాన మీరు చాలా ట్రాన్స్‌ఫర్మేషన్ జరుగుతది మీకు. ఆహ్, దీని మూలాన, ఈ ఇన్సిడెంట్ మూలాన మీలో చాలా మార్పులొస్తాయి. నెగటివిటీని రిలీజ్ చేసేసి ఆ సిట్యుయేషన్‌ని అక్కడికి ఎండ్ చేసేస్తారు. బుద్ధి తెచ్చుకొని ఆ సిట్యుయేషన్ ఎండ్ చేసేస్తారు. మీలో చాలా చాలా చేంజెస్ వచ్చేస్తాయి. Why is this great fortune here angels? Three of wands. మీ లైఫ్‌లో ప్రోగ్రెస్ దిశగా, గ్రోత్ దిశగా ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది. ఓకేనా? ఆహ్, ఎందుకు అనంటే మీ లైఫ్‌లో ఈ మంత్ ఒక లక్ టైం అనేది ఆహ్, రాబోతుంది. గ్రేట్ ఫార్చ్యూన్ ఆహ్, లక్ పీరియడ్ అనేది ఎంటర్ అవ్వబోతోంది. ఆ పీరియడ్‌లో మీకు అంతా మంచే జరుగుతుంది. మీ తప్పు లేకుండా ఉన్నంత వరకు మీకు ఆహ్, ఈ లక్ టైము, ఈ పీరియడ్ అనేది కలిసొస్తుంది మీకు. ఓకేనా? ఆహ్, కొన్ని కొన్ని అనవసరమైన ఆహ్, ఎనర్జీస్‌లోకి ఇన్వాల్వ్ కామాకండి. ఇది గైడెన్స్ కింద తీసుకోండి. ఇట్లా మీకేమన్నా అనిపిస్తే ఎంత వీలైతే అంత ఇక్కడ ఏదైనా ఇష్యూ జరగబోతా ఉంది. ఇ- ఇది దీనివల్ల ఆహ్, ప్రాబ్లము అనుకున్నప్పుడు ఆహ్, అక్కడి నుంచి సైడ్ అయిపోండి. ఓకేనా? ఎవరిని నమ్మే సిట్యుయేషన్ లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Next ఆహ్, why is this false person కనిపించింది కదా అక్కడ ఆహ్, జైలు ఇష్యూ. ఎవరో ఆహ్, ఫాల్స్ పర్సన్ వల్ల మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేసే అవకాశం కనపడుతుంది. అది ఆహ్, మీ లైఫ్‌లో లవ్ మ్యాటర్స్‌లో వాళ్ళు చాలా ఎమోషనల్‌గా మిమ్మల్ని కనెక్ట్ అయ్యి, ఎవరైనా కొత్తగా ఈ ఆహ్, ప్రేమలో పడుంటే, ఆహ్, రిలేషన్‌లోకొచ్చుంటే వాళ్ళ emotions ని, వాళ్ళ ఆహ్, వీటిల్ని దృష్టిలో పెట్టుకోండి. ఆహ్, ఓవర్‌గా ఇన్వాల్వ్ అయిపోవద్దు. ఆ పర్సన్‌కి తాలూకా వాళ్ళు వాళ్ళ ద్వారా మీకు ఆహ్, డిస్టర్బెన్సెస్ వచ్చి ఆహ్, పోలీస్ స్టేషన్ ఇష్యూస్ దాకా వెళ్ళే అవకాశం కనపడుతుంది. ఆహ్, హ్మ్, ఎవరో కూడా మిమ్మల్ని ట్రాప్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. ఫాల్స్ పర్సన్ అది మీ ముందు ప్రేమగా నటిస్తూ ఎవరో ఎవరైతే ఉంటారో వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు ఆల్రెడీ మ్యారే మ్యారీడ్ అయ్యుంటే ఎస్పెషల్లీ జెంట్ విషయంలో చూస్తున్న వాళ్ళలో జెంట్స్ అయితే ఎస్పెషల్లీ జెంట్స్ విషయంలో వాస్తవాన్ని చూడలేకపోతారు. కళ్ళకు గంతలు కట్టుకొని వాస్తవాన్ని చూడలేకపోతారు. వాళ్ళ emotions కి ఆహ్, వాళ్ళ ట్రాప్‌కి మీరు గురయ్యే అవకాశం కనపడుతుంది. అది ఆఫీస్ ప్లేస్‌లో కావచ్చు, ఆహ్, బిజినెస్ ప్లేస్‌లో కావచ్చు, మీ ఆహ్, ఈ సొసైటీ పరంగా కావచ్చు, బయట పర్సన్ కూడా కావచ్చు. ఆహ్, జాగ్రత్తగా ఉండండి. ఆహ్, కనిపిస్తున్నయన్నీ వజ్రాలు కాదు. హ్మ్. సో, జాగ్రత్తగా ఉండండి. Be careful. తర్వాత అనవసరంగా ఈ సిట్యుయేషన్‌కి రావాల్సొస్తది. Be careful.
ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో మీరు వాళ్ళ వాస్తవాల్ని మీ పక్కనే ఉంటూ కూడా వాళ్ళ వాస్తవాల్ని కనుక్కోలేకపోతారు. కళ్ళు మూసుకొని మీకు కళ్ళకు గంతలు కట్టేసినట్టు వాస్తవాన్ని చూడలేకపోతారు. మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని చీట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. At the same time expectation, why is here angels? <laughs> Devil energy. ఎక్కువగా సెక్షువల్ డిజైర్స్ విషయంలో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మేబీ పాస్ట్ ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే ఆ పర్సన్ విషయంలో ఎంత మిమ్మల్ని మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నా మూవ్ ఆన్ అవ్వలేక మాటి మాటికి వాళ్ళ వాళ్ళు గుర్తొస్తూ వాళ్ళని మర్చిపోలేక ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. మీ ఈగోలో మీరుంటారు, వాళ్ళ ఈగోలో వాళ్ళు ఉంటారు. కానీ ఎంత మర్చిపోదామన్నా మర్చిపోలేకపోతారు. వాళ్ళ వాళ్ళ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కింగ్ ఆఫ్ కప్స్, వాళ్ళు ఎంతకీ ఓపెన్ అప్ అవ్వరు. వాళ్ళకి ప్రేమ ఉంటుంది. వాళ్ళు మేబీ ఆల్రెడీ మీరు థింక్ చేస్తుంది మీతో మ్యారీడ్ అయిన పర్సనే కావచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అంటే మ్యారీడ్ పర్సన్తో మీరు రిలేషన్లో ఉన్నట్లయితే ఆ పర్సన్ గురించి కూడా మీరు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయన్నమాట, డిజైర్స్ ఉంటాయి. బట్ ఆ పర్సను ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అయి ఉంటారు, ఏది ఓపెన్ అప్ అవ్వరు ఆ పర్సను. సో కానీ ప్రేమ ఉంటుంది, కానీ అది మీది మీ రిలేషన్ ఏదైనా కానివ్వండి, మీరు మ్యాగ్నెటిక్ పుల్ లాగా ఆ పర్సన్ గురించి ఎంత వద్దు అనుకుంటున్నా మీకు వాస్తవం తెలిసినా కూడా ఆలోచించకుండా ఉండలేకపోతారు. అట్లాంటి సిచ్యువేషన్ కనపడుతుంది. Right, why is this change and change here angels? Ten of wands, tower. All of sudden మీరు ఏదైతే ఇప్పుడు దాకా భారంగా మోసుకుంటూ వస్తున్నారో, ఓవర్ థింకింగ్ చేస్తూ, స్ట్రెస్ ఫీల్ అవుతూ, బర్డన్ ఫీల్ అవుతూ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఫేస్ చేస్తూ, మోస్తూ, లేదా మీ లవ్డ్ వన్స్ విషయంలో యూనియన్ అవ్వాలి అని కోరుకుంటున్నా అవ్వలేక, future ఏంటి అనేది అర్థం కాక, లేకపోతే మీ లవ్డ్ వన్స్ ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో, మిమ్మల్ని ఇష్టపడుతున్నారో వాళ్ళ విషయంలో కలుసుకోలేక ఆహ్, బర్డెన్ ఫీల్ అవుతూ, ఇంక లైఫ్ లేదు, future లేదు అనే సిట్యుయేషన్‌లో ఆహ్, ఓపికతో వెయిట్ చేస్తూ, ఓవర్ థింక్ చేస్తూ ఇప్పటిదాకా ఎవరైతే ఉన్నారో, ఇంక నా వల్ల కాదు. ఇంక అయిపోయింది. నా ఓపిక అయిపోయింది. నేను చేంజ్ అవ్వాలి. నేను ఇట్లానే ఆలోచిస్తూ కూర్చుంటే కాదు. నేను ఇట్లానే అందరి బర్డెన్స్ మోస్తూ, అందరి రెస్పాన్సిబిలిటీస్ మోస్తూ, నాకంటూ ఒక లైఫ్ లేకుండా నేను ఏడుస్తూ ఎందుకు కూర్చోవాలి అని ఒక అవేకనింగ్ టైం వస్తుంది. అంత కొలాప్స్ అయిపోతుందనమాట. ఆ టైంలో మీలో చేంజ్ స్టార్ట్ అవుతుంది. ఈ మంత్‌లోనే ఒక మీకోసం మీరు బతకాలి అనే ఒక మార్పు. ఇంత ఇంత చేస్తున్నా, నా లైఫ్‌ని ఇంత స్పాయిల్ చేసుకొని, ఇంత రెస్పాన్సిబిలిటీస్ మోస్తున్నా, అయినా ఎవరికీ నా మీద ప్రేమ లేదు. ఆహ్, నన్నెవరు అర్థం చేసుకోరు. ఇట్లాంటి మొత్తం తీసి ఎత్తి కింద పడేస్తారు. మీరు మోస్తున్న భారమంతా ఒక్కసారిగా ఆహ్, కింద పడేస్తారు. వదిలేస్తారు. ఆ సిట్యుయేషన్ కనపడుతుంది. చేంజ్ ఆహ్, మార్పు కోపంతోటి, ఫ్రస్ట్రేషన్ తోటి ఆహ్, చేంజ్ అయితే మీ లైఫ్‌లో కనపడుతుంది. ఎందుకంటే అస్తమానం లైఫ్ అంతా ఒకళ్ళే ఆహ్, బరువు మోయాలంటే అవ్వదు కదా! ఏ ఏదో ఒక రోజు అది ఆహ్, మీ ఫ్యామిలీ లైఫే కావచ్చు, బరువులు మోస్తూ, మోస్తూ, మోస్తూ అవ అవతల పర్సన్ అది మ్యారీడ్, మీ ఇద్దరు మ్యారీడ్ అయినా కూడా ఒకరే మోస్తూ అవతల పర్సన్ ఎంతకీ ఆహ్, అర్థం చేసుకోకుండా, ప్రేమను పంచకుండా, ఆహ్, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ, కేవలం బాధ్యతలు మీరు మాత్రమే మోస్తూ, బర్డెన్ మీరు మాత్రమే మోస్తూ, ఇంక నా వల్ల కాదు. ఒకటి చేంజ్ ఏంటంటే వాళ్ళతో నాకొద్దు ఈ లైఫ్, డివోర్స్ అన్నా తీసేసుకోవాలి అనే ఒక కోపంతో ఉన్న సిట్యుయేషన్ ఒకటి వచ్చేస్తది మీకు. ఈ ఈ బాధ్యతలన్నీ ఎత్తి కింద పడేసేసి ఎక్కడికైనా వెళ్ళిపోదాము, నేనే మారాలి అసలు ముందు, నేనే మారాలి, నన్ను అందరూ యూజ్ చేసుకుంటున్నారు, నా emotions ని యూజ్ చేసుకుంటున్నారు, నా కష్టాన్ని యూజ్ చేసుకుంటున్నారు అనే ఒక మీకు ఒక సడన్ ఓవర్ థింక్ చేసి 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 ఇంక బ్లాస్ట్ అయిపోతారనమాట. ఏదో ఒక డెసిషన్ తీసుకుంటారు. అలాంటి సిచ్యువేషన్ కనపడుతుంది. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. Om Namah Shivaya. Bye.